ఏం కాలేజీ ఇది?
ఇది పెట్టినది అది చూపించు. వ్యవసాయ క్షేత్రం.
బోర్డు ఏం కాలేజీ? బెల్లంకొండ విద్యా సంస్థలండి ఇది. వ్యవసాయ క్షేత్రం కంబాలపాడు పొదిలి. బెల్లంకొండ విద్యా సంస్థల కాలేజీ ఇది.
అక్కడెక్కడ పెట్టు.
అన్ని బారికి చెట్లు అన్నీ వేసారండి. సపోటా చెట్లు, కొబ్బరి చెట్లు.
సపోటా చెట్టు.
ఇది సపోటా చెట్టు అండి. నువ్వు దగ్గర నుంచో, నువ్వైనా పడతా ఉంటావు. సపోటా కాయలు పడ్డాయా ఏమన్నా? లేవు కదా.
ఇదిగో కింద.
ఇప్పుడే పోతా పింద. సపోటా చెట్టు అండి ఇది కాలేజీ దగ్గర. ఇద్దరం పడుతున్నాంలే. బెల్లంకొండ కాలేజీ దగ్గర వచ్చామండి మేము. బిఏడి చదివే పిల్లలకంట ఇది కాలేజీ. అన్ని చెట్లు వేశారు ఈ కాలేజీ దగ్గర. పాలిటెక్నికల్ కళాశాల అండి ఇది. బెల్లంకొండ వ్యవసాయం పాలిటెక్నికల్ కాలేజీ. ఏం చెట్లు? ఎన్ని పూల చెట్లు. ఇదేం చెట్టు? ఇదేంది? దీన్ని ఏదో అంటారే, గంగియా? గంగిరేగా. బాగా చెట్లు బాగా పెట్టారండి, అన్ని పెద్ద పెద్ద చెట్లు. కూర్చో, పడతావు అక్కడ. బాగుంది.
కూర్చో నువ్వు కూడా.
ఉండు అయితే ఇంకొంచెం దగ్గరికి పెడతా. కొంచెం 10 నిమిషాలన్న వస్తుంది వీడియో. అన్ని చెట్లు అండి బాగా పెట్టారు ఇక్కడ.
వ్యవసాయ పాలిటెక్నిక్ కాలేజ్.
వ్యవసాయ పాలిటెక్నికల్ కాలేజీ దగ్గర అనమాట ఇప్పుడు ఇది.
కాకపోతే లాంగ్ అయింది, దూరం అయింది. బాగా చెట్లు మొత్తం బాగా పెంచారు ఇదంతా.
ఇదంతా అంటే అగ్రికల్చర్ కాబట్టి ఆ మొక్కలు పెంచేసి వాళ్ళకి ఇదిగో వ్యవసాయం చేయాలని తోవటానికి ట్రాక్టర్లు.
మొత్తం చెట్లే. వ్యవసాయం అని పెట్టారు అక్కడ.
అదే.
మధ్యలో బెల్లంకొండ వ్యవసాయం, మళ్ళీ పాలిటెక్నికల్ కాలేజ్.
అవును, ఇదిగో మొత్తం రాష్ట్రం ఎవరు లేరు.
అట్ట పోయి నేను చివరంతా తిప్పుకొస్తాను మీకు. వ్యవసాయ పాలిటెక్నికల్ కాలేజీ.
ఇటు పక్క ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి వెళ్తాం. అటు వెళ్ళి ఇటు వెళ్ళి.
అదే కాలేజీ చూడండి, ప్రాంగణం పెద్ద ప్రాంగణం ఉంది. అన్ని చెట్లు, మొత్తం చెట్లే పెట్టారండి ఎక్కువ. చల్లగా కూర్చోటానికి కూడా బాగుంది. బెల్లంకొండ వ్యవసాయ పాలిటెక్నికల్ కళాశాల, వ్యవసాయ పాలిటెక్నికల్, వ్యవసాయ ఇంజనీరింగ్, కంబాలపాడు, పొదిలి, ప్రకాశం డిస్టిక్. కంబాలపాడు అండి కాలేజీ, పాలిటెక్నికల్ కాలేజీ. ఇవన్నీ చెట్లు పెంచారండి ఇక్కడ, మొత్తం చెట్లే. బిల్డింగ్, కాలేజీ బిల్డింగ్ ఇది. రకరకాల చెట్లు పెంచారండి ఇక్కడ కాలేజీ దగ్గర. కాలేజీ చాలా పెద్దగా కట్టారండి. ఇదంతా కాలేజీ ఏనండి. ఇవన్నీ కాలేజీకి సంబంధించి చెట్లు బాగా అన్నీ పెట్టారు. ఇదొక చెట్టు అండి, ఇది పూల చెట్టు. ఇక్కడ అన్ని తెల్ల పూలు పూసినాయి బాగా.
తెల్ల పువ్వులు పూసినాయండి బాగా. ఇది మొలక చెట్టు అండి. ఇది ములక్కాయలండి ఈ చెట్టును. పెద్ద చెట్టు, మొలక చెట్టు కూడా వేసారండి పిల్లలకి వస్తుంది మనం. అన్నపూర్ణ నిలయం, ఇక్కడ భోజనాలు చేస్తారు కదా, ఇక్కడ భోజనాలు చేస్తారండి పిల్లలు. ఇది భోజనశాల. పెద్ద పెద్ద బిల్డింగులు కట్టారు. కాలేజీ చాలా పెద్దదన్నమాట ఇది. ఇప్పుడు రావట్లేదా స్టూడెంట్స్? కాలేజీ పిల్లలు రావట్లేదా ఇప్పుడు? రావట్లేదు ఇప్పుడు. ఇప్పుడు రావట్లేదా? వీడియో తీసుకుంటున్నాలే నేను కాలేజీని.
కాలేజీ
ఇవేమో పిల్లలు చేతులు కడుక్కునే వాటర్ అనమాట.
ఇక్కడ పక్కన
ఇక్కడ అదేలే, ఇక్కడ చేతులు కడుక్కుంటారా పిల్లలు? ఇది భోజనాలా? ఇక్కడ భోజనం చేస్తారండి. ఇదిగోండి అందరికి చైర్స్ బల్లలు వేస్తున్నాయి పిల్లలు తినటానికి. వరుస పెట్టి వేస్తున్నాయి చూడండి పిల్లలు కూర్చోటానికి, పడుకోవటానికి, తినటానికి.
ఇక్కడ కాలువలు అంతా అన్నం పోస్తారంట.
ఇదంతా ఊడ్చేది నువ్వేనా ఇక్కడ రోజు? ఇదంతా శుభ్రం చేస్తావా రోజు నువ్వు?
శుభ్రం చేసినా కానీ ఇక్కడ కాలువలో అంతా అన్నం పోస్తున్నారు. సారు నిన్న చెప్పాడు, కాలువలో అన్నం కూడా పోయొద్దు అని.
మరి పిల్లలకు ఉండాలి జాగ్రత్త. వాళ్ళు కూడా శుభ్రంగా ఉంటే మనం చేయగలుగుతాం, కానీ అంత గబ్బు గబ్బు చేస్తే అట్ట
అదిగో గబ్బు గబ్బు చేస్తే దాంట్లో
చేస్తారు. ఈ పిల్లలకి భయం లేదమ్మా. ఆయమ్మ పని చేస్తుంది అనమాట ఇక్కడ ఒక ఆమె. పాపం ఆమె ఎంతవరకు చేస్తుంది. పిల్లలు కూడా శుభ్రంగా ఉండాలి. అన్నం అంతా తీసుకొచ్చి అక్కడ పోస్తున్నారంట, పోయకూడదు కదా అట్లా. ఇదంతా కాలేజీకి సంబంధించానండి. పెద్ద పెద్ద బిల్డింగులు బాగా కట్టారు కాలేజీ.
సారే ఆయనేనా? సారే సారేనా? సారేనా?
అక్కడ కూర్చుని ఉన్నాడు ఆయన.
సార్ రమ్మని నా తోటకి. అయినా ఇక్కడ పిల్లలు అన్నం పోస్తారు ఎంతమంది
ఆయన ఇందులో చేసే సార్ కాదు, మాకు ఇక్కడ నిమ్మతోట తీసుకున్నాంలే మేము.
ఇక్కడికి అదే ఇక్కడ పిల్లలంతా.
ములక్కాయలు పడేయండి బాగా, పిల్లలు వాడతారేమోను. అన్ని రకాల చెట్లు వేసారు. కొబ్బరి చెట్లు, కొబ్బరికాయలు ఉన్నాయి. అయ్యోనండి కొబ్బరి చెట్లు, అయ్యో కొబ్బరి చెట్లు. ములక్కాయలు చూడండి ఎట్ట ఎలాడుతున్నాయి చెట్లన. అయ్యగోండి ములక్కాయలు, అయ్యో ములక్కాయలు.
ఇక్కడ ఒక పైన మెట్లు ఎక్కి ఒక అమ్మవారు ఉందండి ఇక్కడ. ఇక్కడ కూడా రకరకాల చెట్లు వేశారండి. ఇదిగోండి ఇక్కడ ఒక అమ్మవారు మెట్లు పైకి పోవటానికి బాగుందండి ఇది. ఇవన్నీ చెట్లేను. పిల్లలు ఉండటానికి బాగా చేశారండి, తయారు చేశారు. ఇక్కడ కూడా ఒక రూమ్ ఉంది, అక్కడ ఏమైనా వంటలు చేస్తారేమోనండి, అక్కడ ఒక రూమ్ కట్టారు. కాలేజీ చాలా బాగుందండి. కార్లు లెక్చరర్స్ కట్టింది. Bellamkonda polytechnical college, Bellamkonda polytechnical college అనమాట ఇది పేరు, కాలేజీ పేరు. ఇది ఉన్నదేమో కంబాలపాడు, కొనకనమిట్ల మండలము. కొనకనమిట్ల మండలం కాదండి, పొదిలి పక్కన కంబాలపాడు ఇది. చాలా ఉన్నాయండి వరుసన బోళ్ళు ఉన్నాయి. ఇదొక పూల చెట్టు. ఇవన్నీ చెట్లేనండి. ఇవన్నీ కొండలు కొండరాళ్ళు అన్నీ తీసి కట్టినట్టున్నారండి. బాగా పెద్ద కాలేజీ బాగా పెట్టారు. ప్రతి చెట్టు పెట్టారండి ఇక్కడ కాలేజీలో. ములక్కాయ ఉంది, ఒక చెట్టు నిండా ములక్కాయలు పడ్డాయి బాగా. పిల్లలకి వంట చేయటానికి వాడతారు. అక్కడ ఒక ఆయమ్మ శుభ్రం చేస్తుంది.
అటు చూపి ఆ చెట్లుది. ఇది బెల్లంకొండ విద్యా సంస్థలది వ్యవసాయ క్షేత్రం అని ఒకసారి చెప్పు మరి.
బెల్లంకొండ వ్యవసాయ క్షేత్రం, పాలిటెక్నికల్ కాలేజీ,
బెల్లంకొండ విద్యా సంస్థల
విద్యా సంస్థలు, బెల్లంకొండ విద్యా సంస్థలు అన్నమాట, వ్యవసాయ క్షేత్రం.
వ్యవసాయ క్షేత్రం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.